మీ ఇద్దరి క్యాస్ట్ సర్టిఫికేట్లలో ఏదో పొరపాటు పడిందన్నారుగా, ఆ వివరాలు చెప్తే నేనెళ్ళి క్యాస్ట్ సర్టిఫికేట్ మార్పించుకొస్తాను.
వివరాలిమ్మంటే అలా నవ్వుతారేంటి?
ఆఫీస్కెళ్లకుండానే క్యాస్ట్ సర్టిఫికేట్ తప్పులు సరిదిద్దొచ్చాయా? అవునాన్నా, ఇలా ప్రతి చిన్న సర్టిఫికేట్ కోసం ప్రభుత్వ ఆఫీస్ చుట్టూ తిరిగే శ్రమ లేకుండా నారా లోకేష్ గారు వాట్సాప్ గవర్నెన్స్కి శ్రీకారం చుట్టారు.
మొదటి విడతగా నూట అరవై ఒక్క రకాల పౌరసేవలను ప్రారంభించారు. రెండో విడతగా మరిన్ని సేవలను అందుబాటులోకి తీసుకొస్తారు. ఇక తొలి విడతలో దేవాదాయ, ఇంధన, ఏపీఎస్ఆర్టీసీ, రెవెన్యూ, మున్సిపల్ తదితర సేవలు అందిస్తున్నారు.
అంతేకాదన్నా, ప్రజలు ఈ వాట్సాప్ ద్వారా వినతులు, ఫిర్యాదులు కూడా మెసేజ్ పెట్టొచ్చు. ఓబీసీ, ఈడబ్ల్యూఎస్, ఆదాయం ఇలా వివిధ రకాల సర్టిఫికేట్లు కూడా పొందొచ్చు.
ఆదాయ పన్నులు, రెవెన్యూ శాఖకు సంబంధించిన ల్యాండ్ రికార్డులు కూడా వాట్సాప్ ద్వారా పొందొచ్చు.
యువగళం పాదయాత్రలో నారా లోకేష్ గారు ప్రజలకి ఎలాంటి కష్టాలు లేకుండా చూస్తానని మాటిచ్చారు. అలాగే ప్రజలకి ఎటువంటి కష్టం లేకుండా ఇంట్లోనే అన్ని సేవలు అందిస్తున్నారు.
నారా లోకేష్ గారు మంచి విజన్తో ముందుకు వెళుతున్నారు. ప్రజలకి అనేక సేవలు అందుతున్నాయి.
అందుకే ఇది మంచి ప్రభుత్వం.
అందుకే ఇది మంచి ప్రభుత్వం.
ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం.